అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఉగ్రవాద దేశం ఎప్పటికైనా ఉగ్రవాద దేశమే, అది మంచి చేయబోయిందంటే ఎవ్వరు నమ్మడు. పాకిస్తాన్ సాయం చేసి ప్రపంచవ్యాప్తంగా నేను ఒక గొప్ప దేశాన్ని అనిపించుకోవడానికి ప్రయత్నం చేసింది. ప్రపంచం ముందు నవ్వుల పాలైంది. దిత్వా తుఫానుతో తీవ్రంగా నష్టపోయింది శ్రీలంక, ఇది మనందరికీ తెలిసిందే. దానికి మానవతా సహాయం ప్రకటించింది. పోనీ ప్రకటించింది కదా అనుకుంటే శ్రీలంకకు పాచిపోయిన ఆహార పదార్థాలు, కాలం చెల్లిన ఔషధాలను, నాసిరకం సామాగ్రిని పాక్ పంపింది. దీంతో అంతర్జాతీయ వేదిక ముందు ఘోరంగా నవ్వుల పాలైంది. మరోవైపు తామే దిత్వా తుఫాను కారణంగా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నామని, వీటిని సేవిస్తే తమ దేశ ప్రజల ఆరోగ్యాలు ఏం కావాలంటూ శ్రీలంక అధికారులు పాక్ ని సూటుగానే నిలదీశారు. కాదు, కడిగి వదిలేశారు. కొలంబోకు పంపించే ప్యాకేజీలకు సంబంధించిన ఫోటోలను పాక్ హైకమిషన్ స్వయంగా సోషల్ మీడియాలో పంచుకుంది. ఆ చిత్రాలను పరిశీలించి ప్యాకేజీలపై చూసినప్పుడు 2024తో వాటి గడువు ముగిసినట్లు లేబుల్లో కనిపించింది. డేట్ ముగిసినవి 2025 డిసెంబర్లో పంపిస్తుంది.